రాయలసీమ హక్కు హక్కులు ఏదైతే ఉన్నాయో గోదావరి నీళ్లు బెందిక్ చర్ల ఏదైతే ఉందో దానికి రెండు సీఎం ఇద్దరు సీఎంస్ వచ్చి కూర్చుని ఎందుకు డిస్కషన్ చేయలేకపోతున్నారు సార్?
అంటే గోదావరి నదీ జలాలను బనకచర్ల, రాయలసీమలో ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు పన్నెండు కిలోమీటర్లు దిగువన ఉన్నటువంటి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి నీళ్లు తీసుకురావాలి, తద్వారా రాయలసీమ నీటి సమస్య పరిష్కరించాలి అనేది ఒకటి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా బహిరంగ ప్రకటిస్తుంది. దానికి నదుల అనుసంధానంలో భాగంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అని పేరు పెట్టింది. దాదాపు ఎనభై వేల పైచిలుకు కోట్ల రూపాయలతో ఖర్చుతో ఈ ప్రాజెక్టు టేకప్ చేసే ఆలోచన ఉన్నట్టుగా ప్రభుత్వం చెప్తా ఉంది. డిపిఆర్ రెడీ చేయమంటా ఉంది. ఇది ఒకవైపు. రెండో వైపు ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది. కేంద్రం రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంది, తెలంగాణకి ఇది అన్యాయం. ఇప్పుడు తెలంగాణలో రచ్చ స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్లో చర్చ కన్నా తెలంగాణ రచ్చ ఎక్కువ అవుతుంది. ఇక రెండు అంశాలు ఉన్నాయి. తెలంగాణ అభ్యంతరాలను ఎలా చూడాలి? మీరు ప్రస్తావించినట్టు రాయలసీమ నీటి సమస్య పరిష్కారానికి ఈ బనకచర్ల ప్రాజెక్టు ఎంత ఉపయోగపడుతుంది, రెండు వేరు వేరుగా చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ వాదన ఒకసారి చూద్దాం. గోదావరి నది కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతా ఒడిస్సా సరిహద్దు ప్రాంతాలు, ఒక రకంగా క్యాచ్మెంట్ ఏరియా. దీనికి సంబంధించినంత వరకు బచావత్ డెబ్బై ఐదు సం పర్సంటేజ్ని ప్రాతిపదికగా తీసుకొని గోదావరిలో మూడు వేల టీఎంసీల నికర జలాలు ఉంటాయని ఒక అంచనాకు వచ్చాయి. దీని అన్ని రాష్ట్రాల మధ్య నికర జలాల పంపకాలు కూడా చేసేశారు. అందులో భాగంగా పద్నాలుగు వందల పైచిలుకు దాదాపు పదహైదు వందల టీఎంసీల నీళ్లు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు చేశారు. దీంట్లో కూడా ప్రాజెక్టుల వారికి కూడా కేటాయింపులు చేసినారు. కాబట్టి గోదావరి నది జలాలు నీటి పంపకాలు జరిగినాయి రాష్ట్రాల మధ్య, ఒడిశాకు కానీ, తెలంగాణ, మహారాష్ట్రకు కానీ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఎగువ భాగాన, ఆంధ్రప్రదేశ్కి ఎగువ భాగాన తెలంగాణ ఉంటుంది. తెలంగాణలో ప్రవహించిన తర్వాత గోదావరి శబరి దాటుకొని మన గోదావరి జిల్లా ప్రవహిస్తుంది. కాటన్ బ్యారేజ్ దాటుకున్న తర్వాత సముద్రంలో కలిసిపోతుంది. ఇది దాని ప్రయాణం. దీంట్లో అధికారికంగానే తెలంగాణకు ఏడు వందల పైచిలుకు టీఎంసీల నికర జలాలు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్కు కూడా పోలవరం ఇతరత్ర ప్రాజెక్టు కలిపి దాదాపు ఏడు వందల టీఎంసీలు పద్నా పదహైదు వందల టీఎంసీల లోపు పంపకాలు జరిగినాయి. ఎవరు నికర జలాలు కోరు ఇంకా పేచీ ఆడొస్తుంది. దిగువ రాష్ట్రానికి నికర వరద జలాలు, మిగులు జలాలు అంటే వరదలు వచ్చినప్పుడు ఎక్కువ జలాలు వస్తే వాడుకునే రైటు the కింద రాష్ట్రానికి ఉంటుంది, వాడుకోకపోతే సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఏమంటారంటే ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల ప్రాజెక్టు అక్రమ ప్రాజెక్టు, అనుమతులు లేని ప్రాజెక్టు, సో ఆ ప్రాజెక్టుని చేసుకుంటే తెలంగాణకు అన్యాయం జరిగిపోతుంది. ఇది అర్థం పర్థం లేని వాదన. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఎగువ భాగాన ఉంది. ఎగువ భాగాన తర్వాత కదా నీళ్ళు ఆంధ్రప్రదేశ్కి వస్తాయి. పైపెచ్చు తెలంగాణలో ప్రవహిస్తున్నటువంటి కీలకమైన ఉపనదులు, అది ప్రాణహిత కావచ్చు, ఇట్లాంటి ఇట్లాంటి ప్రాజెక్టులు ఏదైతే ఉపనదులు ఉన్నాయో ఈ ఉపనదులన్నీ ప్రాణహిత లాంటి ఉపనదులు తెలంగాణలో ప్రవహిస్తుంటాయి.
శబరి అనే ఒక ఉపనది, అంటే ఒక పాయ ఆంధ్రప్రదేశ్లోకి వస్తుంది. దాదాపు శబరి మాత్రమే ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ప్రవాహం ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి ఉపనదులన్నింటి అన్నిటి కూడా ప్రాణహిత ప్రాణహిత లాంటి ప్రాజె ఉపనదులు ఉన్నాయో, పాయలు ఉన్నాయో, ఇంకా రెండు మూడు పాయలు తెలంగాణలో ప్రవహిస్తాయి. కాబట్టి తెలంగాణ వాళ్ళు వాడుకున్న తర్వాతనే ఆంధ్రప్రదేశ్కి వస్తాయి. మీరు ఏదైనా అభ్యంతరాలు పెట్టి ఆంధ్రప్రదేశ్ పెట్టాలి. ఎందుకంటే తెలంగాణలో ప్రాజెక్టులు కట్టేశారు అనుకోండి, దాన్ని దాటి ఆంధ్రప్రదేశ్ కావాలి. కానీ ఆంధ్రప్రదేశ్కి ఒక్కసారి వచ్చేసిన తర్వాత ఇంకా తెలంగాణకు పోదు, నువ్వేం చేయలేవు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు వదిలేస్తే సముద్రంలో కలిసిపోతాయి. అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసిన తర్వాత నీళ్లు సరిహద్దులోకి ఇంక తెలంగాణకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ ఎన్ని వాడుకున్నా మీకేం ఇబ్బంది లేదు, ఆంధ్రప్రదేశ్ వాడుకోకపోతే సముద్రంలో పోతాయి. కానీ ఎగువ రాష్ట్రం కింద రాష్ట్రాల గురించి మాట్లాడడం అనేది విచిత్రంగా కనిపిస్తుంది. రెండోది, పై ప్రాజెక్టులు కట్టే విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక బోల్డ్ స్టెప్ తీసుకున్నారు. అదేంటంటే తెలంగాణలో ఇన్ని వేల టీఎంసీలు, మూడు వేల టీఎంసీలు వస్తున్నాయి, మీరు ప్రాజెక్టు కట్టుకుంటే మేము అభ్యంతరం చెప్పినాము. కుదరదు, ఖచ్చితంగా అభ్యంతరం చెప్పాలి. హక్కుతో కూడుకున్నటువంటి నీటి ఎంతవరకు కేటాయింపులు ఉంటాయో, గోదావరి యాజమాన్య బోర్డు అనుమతి ఎంతవరకు ఉంటాయో అంతవరకే అనుమతులు వాళ్ళు కట్టుకోవాలి, మనం కట్టుకోవాలి. నీళ్లు ఉన్నాయి కదా, ఈ రోజు ఉంటే రేపు రావు మిగులు జలాలు, అప్పుడేం చేస్తాం? నికర జలాలు వాడుకోవాల్సి వస్తే వాళ్ళు వాడుకోకపోతే తక్కువ నికర జలాలు కూడా మూడు వేల టీఎంసీలు రాకుండా తక్కువ వస్తే పైన వాళ్ళంతా అడ్డుకునేస్తే మనకేం వస్తాయి? కాబట్టి ఎవరు హక్కు ఉన్నాయో ఆడ వరకే ఉండాలి. బోల్డ్గా మీ ఇష్టం అని చెప్పే మాట చంద్రబాబు గారు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది మొదటి అంశం. కానీ తెలంగాణ అభ్యంతరం మాత్రం హాస్యాస్పదం. పైన మీరుండి కింద వాళ్ళ గురించి మాట్లాడడం అనేది కేవలం మీరు ప్రాజెక్టులు కట్టకుండా ఇతరుల గురించి నిందించినట్టే అవుతుంది. ఇది మొదటి అంశం. ఇక అసలు విషయం ఆంధ్రప్రదేశ్లో జరగాల్సిన చర్చ ఏంటి? గోదావరి నీళ్లను రాయలసీమ నీటి సమస్య పరిష్కారం కోసం ఉపయోగించుకునే దానికోసం శ్రీశైలం ఎగువ భాగాన్ని నుంచి నీళ్లు తీసుకునే పోతిరెడ్డిపాడు కింద ఉన్న బనకచర్లకు తరలిస్తాము. దీనికి ఎనభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఇక్కడ సావధానంగా ఒక చర్చ జరగాలి. నిజానికి గోదావరిలో ఎక్కువ నీళ్ళు వస్తాయి, మన తర్వాత సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఈ నేపథ్యంలో గోదావరి నీళ్లను ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి ఎట్లా వాడుకోవాలి, రాష్ట్రానికి ఎంత ఉపయోగించుకోవాలని చర్చ జరగాలి. దీనికి ఏకైక పరిష్కారం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రూపొందించినటువంటి జలయజ్ఞమే మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకం రెండు మనకు కనిపిస్తాయి. మొదటిది రాజశేఖర రెడ్డి గారి ప్లాన్ చూద్దాం. కృష్ణానది తెలంగాణ తర్వాత కర్నూలులో ప్రవహించి శ్రీశైలం గేట్లు ఎత్తేసిన తర్వాత నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్ ద్వారా హంసలదీవి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఇప్పుడు కృష్ణా డెల్టా కింద ఉంటుంది, ఎక్కడ ప్రకాశం బ్యారేజ్ చుట్టూ. కృష్ణా డెల్టాకు దాదాపు వందల టీఎంసీలు, రెండు వందల టీఎంసీల దాకా వాళ్ళు కేటాయింపులు ఉన్నాయి, ఇది శ్రీశైలం నుంచి కృష్ణానదిలో. కాబట్టి కిందకి నీళ్లు వదిలేసిన తర్వాత మళ్ళీ శ్రీశైలం ఖాళీ అయిపోతుంది. శ్రీశైలం ఎగువ భాగాన్ని నుంచి ఎగువ అంటే తన్నుకొని ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉంటేనే నీళ్లు పోతిరెడ్డిపాడుకు వస్తాయి. పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమలోని ఇతర ప్రాజెక్టుకు నీళ్లు పోతాయి. మాల్యాల నుంచి హంద్రీనవాకు నీళ్లు వస్తాయి. ఇది డైరెక్షన్. ఇప్పుడు కిందకి కృష్ణా డెల్టా కోసం వదిలేసి మరియు Nagarjuna Sagar left left branch ద్వారా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు నల్గొండ, హైదరాబాద్ వరకు నీళ్లు పోతాయి. వాళ్ళకి హక్కు ఉంది దాదాపు వంద టీఎంసీలు. ఆ నీళ్లు శ్రీశైలం నుంచి తీసుకునేస్తే శ్రీశైలం వెనక వాడి నుంచి రాయలసీమకు నీళ్లు రావు.
ఇది సమస్య. ఇప్పుడు ఏం చేయాలి? అందుకే రాజశేఖర రెడ్డి గారు దూరదృష్టితో ఆలోచించి గోదావరిలో ఎక్కువ నీళ్ళు ఉన్నాయి కాబట్టి గోదావరి కుడి కాలువ ద్వారా కృష్ణా డెల్టాకు ఏదైతే ఇప్పుడు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి కృష్ణా డెల్టాకు నీళ్ళు ఇస్తున్నామో ఆ నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేకుండా కుడి కాలువ ద్వారా కృష్ణా డెల్టా అవసరాలు తీర్చేయడం. మరియు దానికి ఇంకా మించి నీళ్లు వందల టీఎంసీలు సముద్రంలో కలిసిపోతున్నాయి కాబట్టి దుమ్మగూడెం తేలిపాడు దిమ్మగూడెం తేలిపాండ్ పథకాన్ని ఒకటి టేకప్ చేసి గోదావరి నీళ్లను లిఫ్ట్ చేసి నాగార్జున సార్ సాగర్ ఎడమ కాలువకు పోయాలి. ఎడమ కాలువ పోసేస్తే ఏమవుతుంది? తెలంగాణ అవసరాలు అంటే నల్గొండ, హైదరాబాద్ అవసరాలు అది తీర్చేస్తుంది. అంటే గోదావరి నీళ్ళని కుడి కాలువ ద్వారా కృష్ణా డెల్టాకు, ఎడమ కాలువ నాగార్జున సాగర్ ద్వారా గోదావరి నీళ్లు దుమ్మగూడెం టేల్పాండ్ పథకం ద్వారా తెలంగాణ అవసరాలు తీర్చేవాళ్ళు. అంటే కృష్ణా నీటి ద్వారా తీర్చే అవసరాలు గోదావరి నీళ్లతోనే తీర్చేయాలి. పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది? రాయలసీమ నుంచి వస్తున్నటువంటి కృష్ణా నీళ్లు, శ్రీశైలం నుంచి వస్తున్న నీళ్లు కృష్ణా డెల్టాకు కానీ నాగార్జున సాగర్ లెఫ్ట్ బ్రాంచ్కి ఇవ్వాల్సిన అవసరం లేని పరిస్థితి వస్తుంది. అప్పుడు కృష్ణా నదిని జీల జలాలను మొత్తాన్ని రాయలసీమ, నెల్లూరు, వెలుగొండ ప్రాజెక్టు ద్వారా ప్రకాశం మరియు దక్షిణ తెలంగాణకి పరిమితం చేస్తే శాశ్వత నీటి సమస్య పరిష్కారం రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞాన్ని రూపొందించారు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత ఇది పక్కకు పోయింది. దీనివల్ల ఏమవుతుంది? ఇప్పుడు కొత్త సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు కొత్త సమస్య ఏంటి? పోలవరం పూర్తవుతుంది, కృష్ణా డెల్టాకి నీళ్ళు వస్తాయి, కానీ నాగార్జున సాగర్కి లిఫ్ట్ పేరుతో తెలంగాణలో కొట్టేస్తున్నారు. వంద టీఎంసీలు కిందకు పోతే మళ్ళీ నా రాయలసీమకు నీళ్ళు రావట్లేదు. అందువల్ల ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటారు, ఆ వంద టీఎంసీలు గోదావరి నుంచి ఇక్కడ తీసుకొచ్చి పోస్తా ఉంటారు. ఇది ఇంటర్ స్టేట్ సమస్యగా మారుతా ఉంది. మేమేమంటామంటే ఇప్పుడున్న పరిస్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించిన రాయలసీమ ఎత్తిపోతల పథకం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరేం చేస్తారు, గోదావరి నుంచి తొమ్మిది వందల అడుగులు పై భాగాన ఉన్నటువంటి బనకచర్లకు తొంభై ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు సంవత్సరానికి ఒక పదివేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు ఖర్చు అయ్యే విధంగా వంద టీఎంసీలు తీసుకొస్తాం అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకం రూపంలో మనం పరిష్కారం చేసుకుంటే ఒక ఏడు వేల కోట్ల నుంచి పదివేల కోట్ల రూపాయల్లో రెండు వందల టీఎంసీలు తీసుకోవచ్చు కదా, గ్రావిటీతో తీసుకోవచ్చు కదా తర్వాత. ఎందుకని దాని వైపులో, ఎందుకంటే శ్రీశైలంకి వరద జలాలు రోజులు తగ్గుతున్నాయి, ప్రవాహం ఎక్కువ ఉంది. ఇది కీలకం. ఎందుకంటే రోజులు అప్పుడు ఎక్కువ ఉండేటి, ఒకసారి రెండు నెలలు మూడు నెలలు కూడా వరద వచ్చేది, ప్రవాహం సా సాధారణ ఉండేది. అప్పుడు ఏమవుతుంది, శ్రీశైలం డ్యామ్ ఒక వంద రోజుల దాకా నిండుగా ఉండేది, అప్పుడు మనకు బ్యాక్ వాటర్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు వరద ప్రవాహం ఉధృతంగా ఉంటుంది, రోజులు తగ్గిపోతుంది, అంటే వచ్చి నీళ్ళు వచ్చినట్టు కిందకి వెళ్ళిపోతున్నాయి. శ్రీశైలంలో ఎక్కువ రోజులు పెట్టుకోలేం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించింది ఏంటంటే శ్రీశైలం ఎగువ భాగాన ఒక ఎనిమిది వందల అడుగుల వైపు నుంచి రోజుకి ఏడు టీఎంసీలు తీసుకునే కెపాసిటీతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తీసుకున్నాడు. అది ఏడు వేల కోట్లతో అది ఎత్తుకో దాంట్లో లిఫ్ట్ చేసి నేరుగా పోతిరెడ్డిపాడు బనకచర్ల మధ్య ఎస్ఆర్బీసీ కాలువలో పోసేస్తారు. అప్పుడు ఏమవుతుంది, వంద నుంచి వంద టీఎంసీలు తీసుకోవచ్చు.
ఏది వరదలు వచ్చినప్పుడు. అప్పుడు తెలంగాణ కూడా అభ్యంతరం చెప్పాల్సిన అవసరం ఉండదు. రీజన్ ఏంటంటే వరదలు వచ్చినప్పుడు మిగులు జలాలు తీసుకుంటాం, హక్కు హక్కు జలాలు తీసుకోం. కాబట్టి మళ్ళీ నికర జలాలు కొన్ని ఉంటాయి కాబట్టి మళ్ళీ ఒక యాభై టీఎంసీలు తీసుకోవచ్చు. ఆ రకంగా పదివేల కోట్ల రూపాయల లోపునే చేసుకోవచ్చు. అంటే శ్రీశైలం ఎగువ భాగాన రాయలసీమ ఎత్తిపోతల పథకం, ముచ్చుమర్రి మరియు సిద్ధేశ్వరం, ఈ మూడు భాగాల రూపంలో రాయలసీమకు నీళ్లు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. Little bit ten thousand crores. మరి ఇది మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు దీనికి ప్రయారిటీ ఇవ్వకుండా ఎనభై వేల కోట్లకు ప్రయారిటీ ఇస్తానంటే చేసేదానికా చేయకుండా ఉండేదానికా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ఎత్తిపోతల పథకం కరెక్ట్ కాదని మీరు భావిస్తే ఎగువ భాగాన్ని నుంచి తీసుకోవాలి కాబట్టి రాయలసీమ పథకం వద్ద సిద్ధేశ్వరం టేకప్ చేయండి. సిద్ధేశ్వరం కూడా యాభై టీఎంసీలు నికర జలాలు ఉంటాయి, ఆడ నిలబడతాయి నీళ్లు, వాటిని మనం తీసుకోవచ్చు, సులభమైపోతుంది. ఆయన ఆయన వద్దనుకుంటే మీరు చేయండి, గుండ్రేవులు కట్టండి, రెండు కట్టేస్తే తుంగభద్ర నీళ్లు కృష్ణా నీళ్ళు మనం వాడుకుంటే జిల్లాకు ఒక యాభై టీఎంసీలు ఇవ్వచ్చు కదా విత్ గ్రావిటీ ఫోర్స్తో. ఒక యాభై వేల కోట్ల రూపాయలతో రాయలసీమ ముంగున్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ఇష్టపడకుండా లక్షా చిల్లర కోట్ల రూపాయలతో గోదావరిని తీసుకొచ్చి బనకచర్ల బనకచర్ల నుంచి మళ్ళీ ప్రాజెక్టులు చేస్తున్నారంటే ఇది నమ్మశక్యంగా లేదు. కాబట్టి ఈరోజు తెలంగాణ నుంచి అభ్యంతరాలు చట్టబద్ధంగా పోరాడాలి, పరిష్కరించుకోవాలి. వాళ్ళు ముందుకు వస్తే మనం వాళ్ళు అమికబుల్ డిస్కషన్ ద్వారా చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ తెలంగాణతో వచ్చే సమస్య. రెండు, వితిన్ ఆంధ్రప్రదేశ్లో రాయలసీమకు నిజంగా న్యాయం జరగాలంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రూపొందించిన జలయజ్ఞంలో భాగమైనటువంటి గోదావరి నీళ్ళు కృష్ణా డెల్టాకు, గోదావరి దుమ్ముగూడెం ప్రాజెక్టు ద్వారా లెఫ్ట్ బ్రాంచ్ నాగార్జున సాగర్ ఇచ్చేసి కృష్ణాతో లింక్ తెగ్గొడితే మొత్తం కృష్ణా నదీ జలాలను రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, దక్షిణ తెలంగాణకి పరిమితం చేసుకోవచ్చు, పరిష్కారం అవుతుంది. మరియు జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినట్టుగా శ్రీశైలం ఎగువ భాగాన రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని టేకప్ చేయడం, అది వద్దని మీరు అనుకుంటే సిద్ధేశ్వరం ఎగువ భాగాన ఇంకొక రూపంలో నీళ్లు కానీ సత్వరం తీసుకునే ప్రయత్నం చేయగలిగితే పదివేల కోట్లతో బనకచర్ల దగ్గర పోయొచ్చు. ఎనభై వేల కోట్ల రూపాయలతో బనకచర్లకు వంద టీఎంసీలు తీసుకొస్తారా రాయలసీమ ఎత్తిపోతల పథకం, లేదా సిద్ధేశ్వరం లాంటి ప్రయత్నం ద్వారా పదివేల కోట్ల రూపాయలు రెండు చేస్తే పదివేల కోట్ల రూపాయలతో అక్కడ నీళ్లు తీసుకొస్తారా? ప్రభుత్వం ఆలోచించి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ రకంగా ఈ సమస్యకు ఒక పరిష్కారం రావాలని మేము కోరుకుంటున్నాం.